ఎల్లవేళలా కార్యకర్తలకు అండగా ఉంటానని ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి అన్నారు. డాక్టర్ ఏఎస్ రావు నగర్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం కాప్రా డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అనంతరం కాప్రా డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నూతన అధ్యక్షునిగా బైరి నవీన్ గౌడ్ను నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం సైనికుల్లా పనిచేసిన కార్యకర్తలు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారని, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తానని అన్నారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జెండానే ఎగిరే విధంగా అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పనిచేయాల్సి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నేను డెఫినెట్గా నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను చూస్తా ఉన్నాను. ఇంతకంటే ఇంకా కూడా మంచిగా పనిచేస్తాను నేను కోరుకుంటాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా మీరు ఎవరైనా ఫోన్ చేసినా ఒక్కోసారి నేను ఫోన్ ఎత్తకుండా నేను మళ్ళీ తర్వాత కూడా వాపస్ చేస్తాను ఫోన్. చాలా మంది ఏదైనా ఒకటి రెండు మిస్ అయితే మిస్ కావచ్చు. అట్లే కొంచెం తను ఒక మనకేం చెప్పిందంటే కొన్నిసార్లు అంటే కాలనీలలో వచ్చి మాకు ఎమ్మెల్యే వచ్చిందని తెలియదు అంటారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే నన్ను ప్రెజర్ చేసి మేము తీసుకొని పోతారు. నేను అటు పోలేదనుకో నారాజ్ అవుతున్నాను, సరే నేను పోయినానుకో ఈడ నారాజ్ అవుతున్నాను. నాకు అది ప్రాబ్లం ఉంది. కానీ మీకు చెప్పకుండా రావాలని నాకు ఏ ఇంట్రెస్ట్ లేదు. నాకు నేను డెఫినెట్గా మీ అందరికి మెసేజ్ పెట్టినాకనే వస్తాను నేను. ఎందుకంటే మీరు ఉంటేనే నాకు కూడా ధైర్యం, నాకు అన్ని రకాలు నాకు ఉంటుంది. మీరు లేకుండా నేను ఏం పని చేసుకోగలుగుతా? నేను ఆనెస్ట్గా వేరే వాళ్ళ లెక్క కాదు. నేను మీరు 100% తెలియకుండా ఎప్పుడన్నా వస్తే మీరు అందరూ నన్ను క్షమించాలి. కానీ నేను కావాలని ఎక్కడ రాను, నేను ఎక్కడ కూడా నేను ఏ గుళ్ళకు కూడా రాను. నేను గుళ్ళకు కానీ ఏడు వచ్చినా కూడా ఒక మెసేజ్ పెట్టి లేకపోతే ఎవరైనా ఉంటే చెప్పిపోతాను. లేకపోతే గుళ్ళలో పూజలు ఉంటే నా సొంతంగా ఉంటే ఎక్కడైనా పోతా తప్ప వేరే దగ్గర ఎక్కడ పోను కూడా. ఏ డివిజన్ ఉంటే ఆ డివిజన్లతోటి కోఆర్డినేట్ చేసి చేపిస్తాను. ఆఖరికి ఫీజులు సంబంధించింది కానీ ఎంబీబీఎస్ సంబంధించిన ఫీజులు కూడా నేను డైరెక్ట్ నా దగ్గరకు వస్తే లేదు లోకల్ లీడర్ తీసుకునే రమ్మంటుంది. నేను కావాలంటే వాళ్ళు రాగానే నేను ఇవ్వచ్చు. నేను ఎందుకు మీ మీద ఎందుకు చెప్తున్నా? నేను మీకు కూడా అంటే మీకు కూడా ఒక వాల్యూ ఉండాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఏది ఉన్నా కూడా డెఫినెట్గా మీరు నేను ఎప్పటికీ పనిచేస్తాను. ఇంకా ఇంకా మనకు కూడా ఏది మన పార్టీలో మనకి మన ఒక ఓడిపోయింది అనుకుంటే ఏమీ కాదు. మనకి ముంగట ఇంతకంటే చాలా అంటే నేను రేపు మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పటికీ ఇప్పుడు ఆఖరి 119 సీట్లు ఉంటే 100 సీట్ల పైన మనం గెలుస్తాం.
కాబట్టి మీరు ఎక్కడ కూడా అధైర్యపడే అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ ఒక్క పోస్టే కాదు, ఈ యొక్క అంటే ఇప్పుడు మొత్తం జిహెచ్ఎంసీ 4 పార్ట్లు అవుతుంది, 4 పార్ట్లు అవుతుంది. ఇప్పుడు మన ఒక 10 డివిజన్లు ఉన్నాయి మన దగ్గర ఉప్పల్, ఇవి 30 అవుతున్నాయి, 30 కార్పొరేటర్లు అవుతున్నాయి. కాబట్టి మనకు ఎవరికి పోస్టులు వస్తే మీకు అన్ని రకాలు, మీకు అన్ని అంటే పోస్టులే కాకుండా మీకు ఏ అవసరం ఉన్నా ఆ సర్వీస్ చేస్తాను. మీకు పైన కావాలంటే ఏది మన సెంట్రల్ కావాలంటే ఆడ ఇప్పిస్తాను, మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఇప్పిస్తాను. లోకల్లో ఇంకా పోస్ట్ చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు కదా, ఒక ప్రెసిడెంట్ ఒకటే కాదు, చాలా ఉన్నాయి. మీరు ఏది కావాలన్నా మీరు అందరితో కోఆర్డినేట్ చేస్తా, మీరు ఏది అడిగినా కూడా డెఫినెట్గా మీ అందరికి సపోర్ట్ చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా యూనిట్గా ఉండి పనిచేస్తేనే మనకు మంచిది. ఒకరికొకరు కొట్లాడుకుంటే ఏం ఉపయోగం? ఇంకోటి ఏంటంటే యంగ్స్టర్స్ ఇవ్వాలంటే మనం తీసుకురావాల్సిందే, యంగ్స్టర్స్ తేవాలి, ప్లస్ 4 పైసలు తేవాలి. నాకు కూడా ఏంటంటే 4 పైసలు లోన్ తేవాలి. ఇప్పుడు నాకు ఉప్పుల కుమార్ గారు ఫోన్ చేసింది కదా, ఫోన్ చేసి ఏమన్నాడంటే, అన్న నా మిస్సెస్ మంచిగా లేదు, నేను రాలేకపోతున్నా, నా సపోర్ట్ మాత్రం నవీన్కి అన్నా, నేను నీకు అందరి అభిప్రాయం అడుగుతా, నేను కావాలంటే నేను వేయలేనా, నేను ఉన్నాను, నేను కాదు వీళ్ళందరినీ పిలిచి ఎందుకు అడుగుతున్నాను నేను? మీ అందరు కావాల్సి అందరు కలిసి చేసుకుందామనే ఉద్దేశంతో మీ అందరినీ అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా అభిప్రాయం మీరు ఇప్పుడు చెప్పిండ్రు, దాని ప్రకారమే పోదాం. ఇంకా మీకు సంబంధించింది ఎవరెవరు ఉన్నాయో మీకు పోస్ట్ డెఫినెట్గా ఇప్పిస్తాను. ఏడ కాకపోతే పైన ఇప్పిస్తా, జిల్లా లెవెల్ ఇప్పిస్తా, మీకు ఏడ కావాలంటే ఆ పని చేస్తా. అదే గవర్నమెంట్ ఉంటే మీకు ఎన్ని పోస్టులు వచ్చి డైరెక్టర్ ఇది అది అని కాకుండా అసలు నీకు బిలీవ్ చేయదు, అన్ని పోస్టులు లేరు. నేను గవర్నమెంట్ లేకపోతే ఇన్ని వర్కులు తెచ్చినా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. చెప్పాలి అన్న ఇది ఉంది, ఇది ఉంది నాకు ప్రాబ్లం. ఇప్పుడు కొండలు ఎన్నోసార్లు నాకు మాట్లాడతాడు, ఎన్నో చెప్తాడు. నేను గుడికాడి ఆయనకి ఏది కావాలన్నా నేను చేస్తూనే ఉంటా, మళ్ళీ నేను ఎక్కడ కూడా ఇచ్చా, కానీ నాకు ఏది కావాలన్నా చేస్తాడు. వీళ్ళు ఎవరు అడిగినా కూడా నేను చేస్తూనే ఉంటా, నాకేం అభిప్రాయం లేదు. మీరు అందరూ ఆల్మోస్ట్ నా ఫ్యామిలీ మెంబర్సే, మిమ్మల్ని ఎవరు కాదనేది లేదు. మీరు ఏదైనా ఉంటే నాతో కొట్లాడి పని చేయించుకోండి దయచేసి మీరు. కానీ బయట పోయి మనం కొట్లాడుకోవద్దు, మనం అందరం కలిసి ఉండి పని చేసుకుందాం. ముంగట అంటే ఒక ఫ్యామిలీ లాగా చేసుకుంటేనే మనం సక్సెస్ఫుల్ ఉంటాం. మనం ఈరోజు మీరు అందరు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎన్ని గొడవలు ఉన్నాయి, బీజేపీ పార్టీలో ఎన్ని గొడవలు ఉన్నాయి. అందరు కూడా వాళ్ళ లెక్క కాకుండా మనం ఒక యూనిక్గా ఉండి మనం అందరం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక ఫైనల్గా నేను ఇక మన నవీన్ గౌడ్ని మనం ప్రెసిడెంట్ అందరూ
Please like, share and subscribe.